ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఈరోజు కామారెడ్డి పట్టణ కేంద్రములో షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు రాజీవ్ గాంధీ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు ఘటించడం జరిగింది. దేశానికి ఎన్నో సేవలు అందించిన, పద్దెనిమిదేళ్ల ఓటు హక్కును కల్పించిన రాజీవ్ గాంధీ మరియు గవర్నమెంట్ ఆసుపత్రిలో బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతిని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజీవ్ గాంధీ గారు ఉగ్రవాదుల చేతిలో హతమై ఈరోజు ఉగ్రవాద దినంగా ప్రకటించారు. గతంలో రాజీవ్ గాంధీ గారు ముందు చూపు చూస్తూ టెక్నాలజీ రంగాన్ని, IT రంగాన్ని కూడా నిర్వహించిన ఘనత రాజీవ్ గాంధీ గారిది. అంతేకాకుండా ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటు హక్కును యువతకు పద్దెనిమిది సంవత్సరాలకు కుదించి యువతను కూడా రాజకీయాల్లోకి రావాలని ప్రోత్సహించిన వ్యక్తి మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ
ఈరోజు పట్టణంలో రాహుల్ రాజు కామారెడ్డి పట్టణంలో మా ప్రియతమ నేత షబీర్ గారి ఆదేశాల అనుసారంగా రాజీవ్ గాంధీ యొక్క ముప్పై ఎనిమిదో వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది.
రాహుల్ గాంధీ పేరు.
రా రాజీవ్ గాంధీ అంటే మనం భారత ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. ఎందుకంటే సాంకేతిక రంగము, IT రంగం కానీ, టెలివిజన్ రంగం కానీ, కంప్యూటర్ రంగం కానీ ముందుకు తీసుకుపోయిన ఘనత రాజీవ్ గాంధీ అని మేము గొప్పగా చెప్తున్నాం. అలాగే ఇరవై ఒక్క సంవత్సరం ఉన్న ఓటు హక్కును ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కుదించి యువతనే ముందుండాలి ఉద్దేశంతో భారతదేశ ప్రజలకు ముఖ్యంగా యువతనే ఉంటున్న ఉద్దేశం తెలియజేసిన ఘనత రాజీవ్ గాంధీ అని తెలియజేస్తున్నాం. అలాగే అతను రాజీవ్ గాంధీ చనిపోయిన దినంను మన ఉగ్రవాద నిర్మూలన దినంగా ఈ రోజు పాటించడం జరుగుతుంది. మన భారతదేశ గవర్నమెంట్ నైన్టీన్ నైన్టీ వన్ లో రాజీవ్ గాంధీ మరణానంతరము అత్యంత పురస్కారమైన రాజ్ భారతరత్న పురస్కారాన్ని అందించడం జరిగింది. ఎప్పుడు ఈ భారతదేశ ప్రజలు రాజీవ్ గాంధీ మరవలేరని ఘనంగా మేము తెలియజేస్తున్నాం.
ఎందుకంటే ఇది చేస్తున్నాం వాళ్ళు నెగటివ్ తీసుకుంటారు, అరే కట్ చేసిండ్రు అని.
టైట్ ఉందా?
ఓ పాజిటివ్ సార్ మీరు? ఓ పాజిటివ్. ఇలా నైంటీ పర్సెంట్ ఓ పాజిటివ్ ఉంటారు. దా, మీరు కూడా రండి, పక్కన నిలబడండి.
అన్న, మిగతా వాళ్ళ పేర్లు రాపివ్వండి అక్కడ.
రాపిస్తా. వస్తురు, వస్తురు.
ఇంట్లో ఇచ్చేవాళ్ళు ఇంకా లేరా ఎవరు?
ఇంకా లేరు, వస్తారు. మొన్న షబీర్ సాబ్ బర్త్డే ఇచ్చేసారు చాలా మంది.
అవును.
త్రీ మంత్స్ మేడం, త్రీ మంత్స్ ఇచ్చి మేడం, త్రీ మంత్స్ అంటే ఒక్కసారి ఇచ్చిన త్రీ మంత్స్, Six months.
ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వచ్చు? Four months.
ఇలా చదువు ఏం కాదు.
మొత్తం ఫ్రై చేసేయండి.
మీరు వీసా తీసుకుంటే ఇస్తారు, ఎప్పటికి ఇంగ్లీష్ ఇస్తారు. ఇస్తాను మేడం.
ఇచ్చిన వాళ్ళ ఒక్కొక్కరు వంద దాటిపోయారు, వంద యాభై దాటిపోయారు.
అవును.
నేను ఇచ్చిన పద్నాలుగు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో జాతీయ యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయాలని చెప్పి జాతీయ యువజన కాంగ్రెస్ పేర్కొనడం, మరియు మేము కామారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులు రక్తదానం ఇస్తూ, రక్తదానం చాలా గొప్పది, ఆపదలో ఉన్నటువంటి వారికి ఆదుకునే అవసరం రక్తంతో పాటు మనకు భగవంతుడు ఆ అదృష్టాన్ని మనకు కలిగించడం చాలా గొప్ప పరిణామం. ఈ సందర్భంగా రక్తదానం చేసినటువంటి వారికి నేను యువజన కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం.
ఈరోజు యూత్ కాంగ్రెస్ నేషనల్ ఆధ్వర్యంలో మా కామారెడ్డి పట్టణంలో డిస్టిక్ ఆధ్వర్యం, కామారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మా ప్రియతమ నేత షబ్బీర్ అలీ గారి ఆదేశాల అనుసార ఆధారంగా ఈరోజు కామారెడ్డిలో రాజీవ్ గాంధీ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా చాలా మంది బ్లడ్ డొనేట్ చేయడానికి వస్తున్నారు. అలాగే సేవ్ ఏ లైఫ్ అన్నట్టు బ్లడ్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఎట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ చాలా దొరకని పరిస్థితుల్లో ఈ బ్లడ్ యూజ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు మా ప్రియతమ నేత షబ్బీర్ గారు చెప్పినట్టు మా రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి యువతల గురించి ఎంతో సంస్కరణలు తీసుకొచ్చిండు భారతదేశానికి. అలాగే ఇరవై ఒక్క సంవత్సరం ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలు కుదించి.
ప్రతి ఒక్క యువత ఓటు వేయాలనే ఉద్దేశంతో భారతదేశంలో యువత యొక్క పాత్ర ముఖ్యమైనదిగా చేస్తూ రాజీవ్ గాంధీని ఇప్పటికి కూడా భారతదేశంలో కొనియాడతారు. అలాగే ఎంతో సాంకేతిక పని పనులు అంటే టీవీ రంగం కానీ, కంప్యూటర్ రంగం కానీ, ఇప్పుడున్న IT రంగం కానీ అభివృద్ధి చేసంటే కేవలం రాజీవ్ గాంధీ అని చెప్తాం. అలాగే అతను మరణాంతరము ఈ రోజు మరణ దినోత్సవాన్ని జ- జాతీయ ఉగ్రవాద నిర్మూలన దినోత్సవం కూడా పేర్కొనడం జరిగింది. అలాగే భారతదేశ మరణానంతరం, రాజీవ్ గాంధీ మరణానంతరం భారతదేశ రత్న ఇచ్చి అతనికి తగిన ప్రాధాన్యత ఇచ్చని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ బ్లడ్ అనేది ఇంకా కామారెడ్డి పట్టణంలో బ్లడ్ డొనేషన్ నడుస్తుంది. ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా లైవ్ ప్రోగ్రామ్ నడుస్తుంది, వాళ్ళు కూడా వచ్చి బ్లడ్ ఇవ్వాలని కోరుచున్నాం.